మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ఎక్సైజ్ కార్యాలయంలో ఏసీబీ దాడులు కొనసాగాయి. ఈ దాడుల్లో లంచం తీసుకుంటూ ఎక్సైజ్ సీఐ ఏసీబీకి చిక్కాడు. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం పోతులమడుగు గ్రామానికి చెందిన తిరుపతయ్య గౌడ్ అనే గీత కార్మికుడు కల్లు కొత్త లైసెన్స్ కోసం ఎక్సైజ్ వారిని దరఖాస్తు చేసుకోగా జడ్చర్ల ఎక్సైజ్ సీఐ బాలాజీ తిరుపతయ్య గౌడ్ నుంచి తొంభై వేల రూపాయలు డిమాండ్ చేశారు. దీంతో అతను ముందుగా ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాడు. అనంతరం ఏసీబీ డీఎస్పీ కృష్ణగౌడ్ను ఆశ్రయించాడు. ఏసీబీ వారి పథకం ప్రకారం తిరిగి మిగతాది ఈ రోజు అరవై ఐదు వేల రూపాయలు ఇస్తూ ఉండగా A C B D S P Krishnagoud red handed గా పట్టుకున్నారు. దీంతో ఒక్కసారిగా జడ్చర్ల పట్టణంలో అధికారులు కంగుతున్నారు. గతంలో కూడా ఇతను మామూలు వసూలు చేస్తున్నాడని ఆరోపణలు ఉన్నాయి.
నేను నేను నా కొడుకులకు ముగ్గురికి కలిసి లైసెన్స్ కోసానికి అప్లై చేసినాము. చేసిన తర్వాత ఆయన డిమాండ్ ఒక లక్ష రూపాయలు ఒకటికే, సిఐ గారు ఒకటికే ఒక లక్ష రూపాయలు డిమాండ్ చేసిండు. చేసినాక సరే ఓకే సార్ అని నేను తక్కువ చేయండి తక్కువ చేయండి అని అన్నాను. తక్కువ చేయండి అంటే ఆయన చేయను, నీకు లైసెన్సులు కూడా ఇయ్యను అని అన్నాడు. ఎక్కడ ఏది వసతి లేక ఒప్పుకున్నా. ఒప్పుకొని నేను పోయి ఏసీబీ వాళ్ళతో పోయి ఆలోచన చేసిన. చేసిన తర్వాత వాళ్ళు ఇమీడియట్గా ఈ చర్య తీసుకోవడం అయింది. నేను మొన్న ఇరవై ఐదు వేలు ఇచ్చిన, ఈరోజు అరవై ఐదు వేలు ఇచ్చిన, మొత్తం తొంభై వేల రూపాయలకు ఒప్పందమైంది.
ఉమ్. మూడు లైసెన్సులకు అంటే గీతా కార్మికుల లైసెన్స్.
మూడు లైసెన్సులకు, గీత కార్మికుల లైసెన్సులకు. ఇది మూడు రోజులే సార్, మూడు నాలుగు రోజులకి లక్ష రూపాయలు ఇస్తానక టక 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 చేస్తారు.
ఉమ్.
అవును, అందరు పరిచయాలు, స్టాఫ్ ఏం పరిచయాలు.
ఉమ్. ఉమ్.
మహబూబ్నగర్ జిల్లా భూత్పూర్ మండలం పోతులమడుగు గ్రామానికి చెందిన రేకల తిరుపతయ్య గౌడ్ అనే వ్యక్తి, అతనికి ఇద్దరు కుమారులు ఉన్నారు, శ్రీకాంత్ గౌడ్ మరియు శ్రీహర్ గౌడ్. వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వాళ్ళు కళ్ళు బిజినెస్ చేస్తున్నారు. అయితే దాని గురించి టీఎఫ్టీ లైసెన్స్ల గురించి సెవెంటీన్త్ మన జనవరి సెవెంటీన్త్ రోజు ట్వంటీ ఫోర్ నాడు ఈఎస్ ఆఫీస్ మహబూబ్నగర్ గారి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. దాంతో ఈఎస్ గారు మహబూబ్నగర్ నుంచి వాళ్ళని వెళ్ళి భూత్పూర్ ఎక్సైజ్ స్టేషన్ సిఏ గారిని కలిసి దానికి సంబంధించిన పిటిషన్స్ ఫార్వర్డ్ చేసుకోమని అతను వచ్చి కలవడం జరిగింది. అతను వచ్చి కలిసిన తర్వాత వెరిఫికేషన్ గురించి కలిసిన తర్వాత ఎయిటీన్త్ రోజు ఒకవేళ మేము వెరిఫికేషన్ చేసి మీ లైసెన్స్ గురించి పంపాలంటే దానికి ఒక తొంభై వేలు డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ఫోర్ థర్టీ ఆ ప్రాంతంలో తను డబ్బులు ఇచ్చి మాకు బయటకు వచ్చి సిగ్నల్ ఇచ్చిన తర్వాత మేము వెళ్ళి అతన్ని రెడ్ హ్యాండ్గా పట్టుకుని డబ్బుల్ని ఆ టేబుల్ మీద ఉన్న డబ్బుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇక్కడే ఆఫీస్లో పైన టేబుల్ మీద ఉంటే వాటిని స్వాధీనం చేసుకొని ఆ కేసు దర్యాప్తు చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన అనంతరం రేపు స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాము. ఎవరన్నా ప్రభుత్వ అధికారులు లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే మాది Hyderabad toll free number one zero six four ఉంది, దానికి కాల్ చేస్తే తప్పకుండా యాక్షన్ చేసి తీసుకుంటాము. ఆ ఇన్స్పెక్టర్ గారి పేరు R Baloji, probation probation and excise inspector, Jadcherla.